Hello guys, welcome back to our channel all in one Sumathi vlogs. నేను మీ సుమతిని. మన ఛానల్లో వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా Varalakshmi Vratham అలాగే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని చూడబోతున్నారు. Let's get started. అందరూ Varalakshmi Vratham బాగా జరుపుకున్నారా? కమెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియో పెట్టంగానే మీకు చిటికలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈరోజు నేను Varalakshmi Vratham vlog చూపిస్తున్నాను. Varalakshmi Vratham మా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాము, అమ్మవారిని ఎలా రెడీ చేసుకుంటాను, ప్రసాదాలు, అలాగే వచ్చిన ముత్తైదువులందరికీ వాయనాలు ఎలా ఇచ్చాను, మా ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. హంగు ఆర్భాటాలు ఎక్కువ లేకుండా సింపుల్గా, ప్రశాంతంగా, శ్రద్ధగా చేసుకునే పూజ అనమాట. సో ఈ వీడియోని చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే ఈ మధ్య Varalakshmi Vratham అంటే చాలామంది మనం ఏదో గొప్పలికి పోయి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద బొమ్మలు పెట్టుకొని ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు, అలాగే పూజకి పనికిరాని జర్మన్ సిల్వర్ని పెట్టుకొని పూజలు చేయడమే గొప్ప అనుకొని చాలామంది భావిస్తున్నారు. అలాంటివి ఏం లేకుండా చాలా సింపుల్గా ఆనందంగా అమ్మవారిని మనం పూజించుకుంటే అమ్మవారు కరుణించి మనకి తన ఆశీర్వాదాన్ని తప్పకుండా ఇస్తుంది. సో హంగు ఆర్భాటాలు లేకుండా అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, అలాగే మనసుని ప్రశాంతంగా ఉంచుకొని అమ్మవారిని పూజిస్తే అమ్మవారి కృపకు పాత్రలు కావచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో మనము Varalakshmi వ్రతాన్ని ప్రిపరేషన్స్ అన్నీ చూస్తున్నాము. ఇదంతా కూడా మార్నింగ్ రొటీను. సో మార్నింగ్ లేచిన తర్వాత సిక్స్ కల్లా కూడా ముగ్గులు ఇవన్నీ పెట్టుకోవడం అయితే అయిపోయింది. టూ థర్టీ త్రీ ఓ క్లాక్కి లేచాను తెల్లవారుజామున. సో లేచి ఇల్లు చేసుకొని, అంట్లు తోముకొని, ఇల్లు తుడిచిపెట్టేసుకొని, ఎక్కడివెక్కడ సర్దేసుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత ఈ ప్ర ప్రిపరేషన్స్ అన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయన్నమాట. సో ఇట్లా తులసి కోటకి చక్కగా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకుంటే అదే లక్ష్మీప్రదము. అమ్మవారు మన ఇంటికి ఆహ్వానించాలి అంటే ముందు మనం చేయాల్సింది ముందుగా తులసి కోటకి పూజించుకోవడము, అలాగే గడపను పూజించుకోవడము, రంగువల్లులు దిద్దుకోవడము, మంచిగా కలర్స్ అన్నీ వేసుకొని అమ్మవారిని ఆహ్వానించడానికి అన్నీ కూడా మనము రెడీ చేసేసుకొని పెట్టేసుకోవాలి.
సో తెల్లవారక ముందే నేను
నేను పసుపు గడపలు చేసుకుంటున్నాను. పసుపులో కొంచెం జవ్వాది పౌడరు, కొంచెం పచ్చకర్పూరము, వీలైతే చిటికెడు పాలు కూడా యాడ్ చేసుకొని గడపను పూజించుకోవాలి. గడప మీద ముగ్గులు, బొట్లు, అలాగే రంగవల్లికలు అవన్నీ తీర్చిదిద్దుకోవచ్చు. అయితే ఇక్కడ మాకు ఇంటి ముందు పెయింట్ తోటి ఆల్రెడీ ముగ్గు వేసింది కాబట్టి నేను చాక్ పీస్ తోటి మళ్ళీ దానిపైన రుద్ది మళ్ళీ కొంచెం కొంచెం కలర్స్గా వేసుకుంటున్నాను, చూడ్డానికి లుక్ కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. సో మా వాళ్ళు కూడా సిక్స్ కల్లా నిద్ర లేచారనమాట. సో ఏ రోజు ఎలా ఉన్నా కానీ శుక్రవారం రోజు మాత్రం ఖచ్చితంగా పొద్దున్నే లెగిసి పూజకి ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటూ ఉంటే ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది కదా. సో మాకు రెండు గడపలు ఉన్నాయి, అందుకని రెండో గడపకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ముగ్గు వేసుకొని రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను.
సో మార్నింగ్ సిక్స్ కల్లా కూడా ముగ్గులు వేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే పసుపు గడపలకి ఇది కూడా నేను కొంచెం అటు సైడ్ ఇటు సైడు దీపాలు పెట్టుకున్నాను. ఎందుకంటే Varalakshmi Vratham రోజు కదా, అమ్మవారిని ఆహ్వానించడానికి దీపాలు చాలా బాగుంటుందని చెప్పేసి ఇలా దీపాలు పెట్టుకున్నాను. కాకపోతే మాకు కొంచెం గాలి ఎక్కువ వస్తుంది, చూద్దాం ఎంతసేపు వెలుగుతుందో. పెట్టడం అయితే మన కర్తవ్యం, అవి ఉండేది అది తర్వాత సంగతి. సో ఇలాగా ఇంటి ముందు నీట్గా మనము ముగ్గులు వేసుకొని చక్కగా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత నేను రెడీ అవ్వడానికి ముందే కలసము కావాల్సినవి, అలాగే ఇంట్లో పూజకు అన్నీ కూడా ప్రిపరేషన్స్, ఒక పక్క కుకింగ్ జరుగుతుంది, ప్రసాదాలు వండుతూ ఉన్నారు మా అత్తయ్య. సో అట్లా నేను దేవుడి దగ్గర పనంతా కూడా చూసుకుంటున్నాను. సో మాకు కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంది. నేను వరలక్ష్మి వ్రతానికి, అలాగే మేము వినాయక చవితికి, ప్రతి పండగకి కూడా మేము కలసం పెట్టుకొని కలసారాధన చేస్తామన్నమాట. సో మా ఇంట్లో ఉన్న రాగి చెంబుకి నేను చక్కగా పసుపులో పచ్చ కర్పూరము, జవాది పౌడరు బాగా కలిపేసుకొని చక్కగా దట్టంగా పూసేసుకొని కున్ చెంబుకి బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కలసారాధనకి ముందుగా బియ్యం పోసుకొని కొంచెం పసుపు కుంకుమ యాడ్ చేసుకొని కలసం పెట్టేసుకొని ఇంకా కలసంలో వాటర్ పోసుకొని వాటర్లో పసుపు, కుంకుమ, కొంచెం జవ్వాది పౌడరు, కొంచెం పచ్చకర్పూరము, పూలు, వన్ రూపీ కాయిన్, కుదిరితే మీ దగ్గర యాలక్కల పొడి, లేకపోతే యాలక్కాయ కూడా వేసుకోవచ్చు.
కలశం.
అలాగే ఇంకా ఐదు తమలపాకులు పెట్టేసుకొని కొబ్బరికాయకి అమ్మవారి నామం పెట్టేసుకొని ఫేస్ ఐడల్ నేను తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను అనమాట. సో చక్కగా దానికి దారాలు కట్టేసి కొబ్బరికాయ కట్టేసి నీట్గా అది ఒలికిపోకుండా జాగ్రత్తగా సెట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మేము కంకణానికి తోరణం కట్టుకుంటాం కాబట్టి సో కంకణంగా తోరణం రెడీ చేసుకున్నాము. తొమ్మిది ముళ్ళు వేసుకొని ఆ తోరాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ప్రసాదాలు, అమ్మవారికి చీర, జాకెట్టు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా కుందుల్లో కూడా నూనె యాడ్ చేసేసుకొని చక్కగా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. సో మనం ఇంకా పూజకి రెడీ అయిపోయామన్నమాట. సో పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత మనం రెడీ అవ్వడమే లేటు. ఇంకా నేను కూడా ఇవన్నీ రెడీ చేసేసి పెట్టేసుకొని ఇంకా చీర, మంచిగా కాళ్ళకి పసుపు, పూలు, నల్ల పూసలు, కళ్ళకి కాటుక, నుదుటిన బొట్టు, ఇవన్నీ కూడా పంచమాంగళ్యాలు అనమాట. సో ఇలా పంచమాంగళ్యాలన్నీ వేసుకొని రెడీ అయిపోయాను. నా చీర ఎలా ఉంది ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ చీరను నేను ఆన్లైన్లో తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా లింక్స్ కావాలంటే కమెంట్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, పట్టు శారీ లాగా, కానీ ఇది పట్టు శారీ కాదు, సెమీ పట్టు అనమాట. చాలా బాగుంది. సో పూజకి రెడీ అయిపోయిన తర్వాత దీపారాధన చేసుకొని అమ్మవారి వ్రతాన్ని అయితే స్టార్ట్ చేసేసాము.
అందుకే ఏ పూజకైనా సరే ఫస్ట్ దీపారాధన తర్వాతే మనము అమ్మవారికి పూలు కానీ అన్ని అలంకరణ అన్నీ చేసుకోవాలి. అప్పుడే అమ్మవారికి అలంకరణ స్వీకరించిన భావన మనకు కలుగుతుంది. సో దీపారాధన అలాగే ధూపము అన్నీ పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి నేను ఈరోజు కుంకుమ పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను లలిత అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటాను కాబట్టి. సో అమ్మవారికి ముఖ్యంగా ఏంటంటే చతుర్దశి, పౌర్ణమి తిథులు చాలా చాలా ఇష్టము. అష్టమి, నవమి ఇలాంటి తిథులు అమ్మవారికి చాలా ఇష్టము, అలాగే ఎంతో ప్రీతి. కాబట్టి ఎలాగో ఈరోజు చతుర్దశి ఉంది, ఇంకా మధ్యాహ్నం నుంచి పౌర్ణమి వస్తుంది కాబట్టి ముందుగా మేము వినాయకుడికి పూజ చేసుకొని వినాయకుడికి షోడశోపచారాలతోటి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి వరమహాలక్ష్మి అమ్మవారికి నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో పూజ ఏంటంటే షోడశోపచారాలు, మనము ఇంటికి ఒక అతిథిని తీసుకుని వస్తే వాళ్ళకి ఎలాంటి ఉపచారాలు అయితే చేస్తామో అవన్నీ కూడా అమ్మవారికి కూడా చేస్తాము. ఆ తర్వాత అమ్మవారికి వస్త్రము, యజ్ఞోపవీతము, తాంబూలము, ధూపం, దీపం ఇలా అన్నీ కూడా ఉపచారాలు చేసిన తర్వాత అమ్మవారికి తాంబూలం ఇస్తాం కదా, తాంబూలం ప్లేస్లో నేను ఇలాగా చీర, అలాగే జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ, పండ్లు, పూలు ఇవన్నీ ఇచ్చానన్నమాట. సో అమ్మవారికి ఉపచారాలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి అంగపూజ చేసుకొని, అంగపూజ చేసుకున్న తర్వాత మనకి ఇష్టమైన ఏవైనా చదువుకోవచ్చు. నేనైతే లక్ష్మీ షోడశనామాలతో పాటు అమ్మవారి సహస్రనామాలు చదువుకున్నాను కుంకుమ పూజ చేసుకుంటూ లలిత సహస్రనామాలు. సో లలిత సహస్రనామాలు మనం చేసే తిథులలో మనం చేసే ఉపచారాన్ని బట్టి మనకి ఫలితం అనేది ఉంటుందన్నమాట. లలిత సహస్రనామాలు ఎలా చదివినా కానీ మనకి ఎంతో మంచిది. మన చుట్టూ ఎన్విరాన్మెంట్లో అమ్మవారి శక్తి అనేది ద్విగుణీకృతం అవుతుందన్నమాట. మనం ఎంత శ్రద్ధగా చదివితే అంత బాగా అనేది వస్తుందన్నమాట. మన చుట్టూ కూడా శ్రీచక్రం అనేది వచ్చి ఉంటుందన్నమాట మనం చదివే మంత్రాలలో. సో దాంట్లో ఆ మంత్రాలలో శ్రీచక్రం అనేది మన చుట్టూ రూపొందుతుంది. సో అంత పవర్ఫుల్ అన్నమాట Varalakshmi Vratham రోజున. నాకు ఎలాగే పౌర్ణమి, చతుర్దశి తిథులు కూడా రెండు కలిసి వచ్చాయి కదా అని చెప్పేసి పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు వీటన్నిటితో కూడా నేను కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి సమర్పించాను. ఆ తర్వాత యథావిధిగా మనము కొబ్బరికాయ కొట్టేసి దా నైవేద్యం సమర్పించేయడము ఇవన్నీ చేస్తాం కదా. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత తోరానికి కూడా సపరేట్గా పూజ చూసుకొని తోరానికి ఒక్కొక్క గ్రంథికి అంటే ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రంతో అమ్మవారిని మనము ఆవాహన చేసిన తర్వాత ఆ తోరాన్ని మనము చేతికి కట్టుకుంటాము. Varalakshmi Vratham చేసుకునే విధానం అన్నమాట. అలాగే Varalakshmi Vratham రోజున ముఖ్యంగా చారుమతి కథ అయితే చప్ తప్పకుండా తెలుసుకోవాలి. చారుమతి దేవి నిద్రిస్తుండగా, అంటే చారుమతి దేవి చాలా మంచిదన్నమాట. అంటే ఎంతో విద్యావంతురాలు, సుగుణారు సుగుణాల రాశి, అలాగే అత్తమామలు చెప్పిన మాట వింటుంది, ఎంతో నెమ్మదస్తురాలు, ఊర్లో అందరితో పాటు సరదాగా ఎంతో ఆనందంగా ఉండే స్త్రీ అనమాట. ఆమె కల్లోకి శ్రీ వరమహాలక్ష్మీదేవి కల్లోకి వచ్చి రేపు వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున నా పూజ చేసుకో అని చెప్పి చెప్తే నిద్ర లేచిన ఎమ్మటే ఆమె ఇది కలగా భావించి వాళ్ళ అత్తమామలకి అలాగే వాళ్ళ భర్తకి చెప్పి అమ్మవారి గురించి చెప్తే వాళ్ళు కూడా చక్కగా వ్రతం చేసుకో అంటే ఊర్లో వాళ్ళందరికీ చెప్పి ఊర్లో వాళ్ళందరినీ కూడా ఈ వ్రతం ఆచరించేలాగా చేశారనమాట. వాళ్ళందరూ కూడా అమ్మవారి కృపతోటి వాళ్ళు ఒళ్ళంతా కూడా బంగారంతో నిండిపోయింది. వాళ్ళ భర్తలు వాళ్ళని తీసుకెళ్ళడానికి ఎంతో మంచి మంచి బంగారపు రథాలలో వచ్చి వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళారనమాట. అమ్మవారి కృపతోటి మనం అనుకున్నవన్నీ కూడా మనం అడక్కముందే అమ్మవారు మనకిస్తుందనమాట. సో అమ్మవారికి వ్రత కథ అనమాట. ఈ కథ విన్నా కానీ లేకపోతే Varalakshmi Vratham చూస్తున్నా కానీ ఈ కథ గురించి తెలుసుకున్నా కానీ మనకి ఎంతో మంచిది. మనకున్న చెడు అంతా కూడా అమ్మవారు తీసేసి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మనకుంటే అంతే చాలు కదా. సో తర్వాత నేను పూజ అవ్వంగానే ముత్తైదువులందరికీ పిలుచుకొని వాయనం ఇచ్చాను. ఏంటంటే నాకు ప్రతిసారి సాయంత్రం పూట ఇవ్వడం అలవాటు, కానీ పోయిన సంవత్సరం ఏంటంటే కొంచెం సాయంత్రం పూట అందరూ కొంచెం హాలిడే కదా, హాలిడే అప్పుడు ఏంటంటే అందరూ బయటికి వెళ్ళడము అలా జరగడం వల్ల సాయంత్రం పూట ముత్తైదువులు అనేది కొంచెం తక్కువ మంది ఉన్నారనమాట. సో అలా ప్రాబ్లం రాకూడదని చెప్పేసి ఈసారి ఏం చేశానంటే పూజ అవ్వంగానే తినకుండా ముందు వాయనాలన్నీ ఇచ్చేసుకొని ఆ తర్వాత నేను టిఫిన్ చేసేసాను అనమాట. టిఫిన్ టిఫిన్ కాదులేండి, మధ్యాహ్నం రెండు అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ అయితే చేసుకున్నాను. సో మీరందరూ కూడా Varalakshmi Vratham బాగా చేసుకొని ఉంటారని కోరుకుంటున్నాను. అందరికీ కూడా బిలేటెడ్గా హ్యాపీ వరలక్ష్మి వ్రతము. అలాగే ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, మీ అన్నదమ్ములందరికీ రాఖీ కడుతున్నారా? నేను మా తమ్ముడికి కట్టడం మిస్ అయింది ఈ సంవత్సరము, అలాగే చాలా సంవత్సరాల నుంచి మిస్ అవుతున్నానులేండి. సో నెక్స్ట్ ఇయర్ అన్నా కానీ వెళ్ నేను వెళ్ళడమో లేకపోతే వాళ్ళు రావడమో ఏదో ఒకటి జరిగి రాఖీ కట్టాలి. మా తమ్ముడికి నేను వాడు త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫస్ట్ రాఖీ నేనే కట్టాను అనమాట. సో అదొక స్వీట్ మెమరీ, వాడికి ఏం తెలియక ముందే కట్టేశాను. సో తెలిసిన తర్వాత కూడా మధ్యలో కొన్ని సంవత్సరాలు గ్యాప్ వస్తూ మధ్యలో కడుతూ అట్లా ఉందన్నమాట. సో అలా ఈ సంవత్సరం కూడా కుదరలేదు, నాకు వెళ్ళడం కుదరలేదు, అలాగే మా తమ్ముడికి రావడం కూడా కుదరట్లేదు అనమాట. సో రాఖీ కట్టినా కట్టకపోయినా వాళ్ళందరూ బాగుండాలని కోరుకోవడమే కదా ఆడపిల్లగా మన బాధ్యత. అలాగే మనకి సంతోషం, వాళ్ళు పుట్టిల్లు బాగుంటే చాలు అని అనుకుంటాం కదా. సో తర్వాత అందరికీ ముత్తైదువులందరికీ కూడా వాయనాలు ఇచ్చేసుకొని చక్కగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళని ఇంటికి సాగనంపాను అనమాట. అలాగే నేను కూడా నన్ను పిలిచిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చక్కగా వాయనాలు తీసుకొని ప్రశాంతంగా పండగ వాతావరణాన్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే Varalakshmi Vratham రోజు వాయనాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అట్లా తిరగడము చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది, ఎందుకో తెలీదు. సో వాళ్ళు ఇచ్చే చిన్న గాజులు, పసుపు కుంకుమ అవి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి నాకైతే. కానీ నేను ఈ మధ్య టీవీలో చూసింది ఏంటి అంటే, ఇలా పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకోవడం వల్ల కూడా మాంగళ్య బలం పెరిగి అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పారనమాట. ఇలా పసుపు కుంకాలు, సౌభాగ్య వస్తువులు ఇచ్చి పుచ్చుకుంటే పెరుగుతూ ఉంటుందంట. సో అందరికీ కూడా మంచి జరగాలని అమ్మవారిని కోరుకున్నాను. సో ఈరోజు ఈ సంవత్సరం Varalakshmi vratham అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీరందరూ కూడా ఎలా తయారు చేసుకున్నారు అమ్మవారిని, అమ్మవారి పూజ ఎలా చేసుకున్నారు, అలాగే అమ్మవారికి చీర పెట్టుకున్నారా లేదా, ఇవన్నీ కూడా నాకు కమెంట్లో ఒక్కసారి చెప్పండి. నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఎందుకో Varalakshmi vratham అంటే మాత్రం ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. సో అలాగే వచ్చిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత కొంచెం సేపు మాట్లాడి ఇంకా వెళ్ళి నేను తాంబూలాలు తెచ్చేసుకొని ఆ తర్వాత ఇంట్లో చేసిన షడ్రసోపేతమైన భోజనాలు తినేసాను అనమాట. పొద్దున మార్నింగ్ టిఫిన్ మిస్ అయింది కాబట్టి హ్యాపీగా తినేసి చక్కగా ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నానన్నమాట. సో Varalakshmi vratham అంటే మీలో ఎంతమందికి ఇష్టం? కొంతమంది రెండో వారం చేసుకున్నారు, కొంతమంది మూడో వారం చేసుకున్నారు. సో ముందు వారం చేసుకోకూడదు అన్నారని చెప్పేసి నాకు కుదిరిందిలేండి మూడో వారానికైనా కానీ. సో రెండో వారమే కుదరలేదు చెప్పాలంటే, అందుకనే మూడో వారము చక్కగా పౌర్ణమి ముందు రోజునే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాను అనమాట. సో రెండో వారం చాలామంది చేసుకున్నారు కదా. సో ఆ తర్వాత మా హస్బెండ్ తోటి ఆశీర్వాదం కూడా తీసుకొని వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. So thank you so much. See in the next video. Bye.